ప్రేమ నమ్మకం గల యేసు నామములో శుభములు పలుకుతూ మీ అందరికీ మరి నూతన సంవత్సర శుభాకాంక్ష తెలుపుకుంటూ మరి బంగారు పరిగె ఆరంభించుకుంటానండి. దానిలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకుంటూ మరి మరి న్యూ ఇయర్ తలంపుల్లో ఏ రకంగా మనం గతాన్ని మర్చిపోవాలి, కొత్త సంవత్సరాన్ని ఎలా ఎదుర్కోవాలి, వివిధ భక్తుల యొక్క అభిప్రాయాల్లో నేను మరి ధ్యానం చేస్తూ మీకుతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అయితే దేవుడు మనకు మంచి తలంపులు ఇస్తూ ధ్యానించడానికి చక్కని సమయం కూడా ఇస్తున్నాడు కాబట్టి మనం చక్కగా దేవునిలో గడుపుదాం. మరి మనం దేవుని దృష్టికి ప్రత్యేకమైన వ్యక్తులం. ప్రత్యేకంగా సృష్టించాడు, ప్రత్యేకంగా రక్షించాడు, మన కోసం ప్రత్యేక ప్రణాళికలు కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుని కోసం ప్రత్యేకంగా బ్రతుకుదాం, ప్రత్యేకంగా నిలుద్దాం. అయితే మన కన్నీళ్ళు దేవుడు చూడలేదా? ఇప్పుడున్న మౌనం దేవునికి నిరాకరణ కాదు. ఆయన చే ఆయన పని చేస్తున్న సంకేతం. కొద్ది రోజుల్లో మన జీవితాల్ని సాక్ష్యంగా మార్చేస్తాడు. ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నామో నీ నిరీక్షణ వ్యర్థం కాదు. మరి దేవుడు నిన్ను మనల్ని ఓడిపోనివ్వడు, నిన్ను తలగా నిలబడతాడు. మనల్ని దేవుని సహాయం లభిస్తుంది. మన నిరీక్షణ సిగ్గుపరచదు. గొప్ప కార్యమే ఆయన మన చేయిస్తాడు, నమ్ముదాం. మన వయసు వచ్చేదాకా నువ్వు కోల్పోయిన బలాన్ని, మన అనారోగ్యం ద్వారా కోల్పోయిన బలం, పొరపాట్ల వల్ల కోల్పోయిన బలం, మరి వేదనల వల్ల కోల్పోయిన బలం, శత్రువుల ద్వారా కోల్పోయిన బలం, మరి దేవుని భయభక్తులు కలిగిన మనకు పక్షిరాజు వల్ల నూతన యవనాన్ని బలాన్ని మనకిస్తాడు. నూట మూడు ఐదు కీర్తనలు. బ్రతకడం నేర్చుకుందాం, చెడిపోవడం ఎలాగో లోకం నేర్పిస్తుంది. నవ్వడం నేర్చుకుందాం, ఏడవటం ఎలాగో మనం అనుకున్న మనుషులు నేర్పిస్తారు. నిలకడగా ఉండటం నేర్చుకుందాం, పడిపోకుండా ఎలాగో చెయ్యి అందించినట్లు నటించేవారు నేర్పిస్తారు. జీవితించ జీవించడం నేర్చుకుందాం. మరణం ఎవ్వరికి బంధువు కాదు, ఏదో రోజు ఖచ్చితంగా వస్తుంది. తేలడం నేర్చుకుందాం, ప్రభు మీద ఆనుకోవడం నేర్చుకుందాం. ఈ రకంగా దేవుని విడిచి నాశనం అవ్వడానికి మొదటి కారణం పదికి తొమ్మిది సార్లు వ్యక్తిగత ప్రార్థన నిర్లక్ష్యం చేయడమే. పది మందికి బోధించడం కంటే ఒక్కరికి ప్రార్థించి నేర్పించడం కొత్త సంవత్సరంలో మేలని స్పర్జన్ అన్నారు. కేవలం నోటితోటే సువార్త చేయడం కాదు, మన ప్రార్థన ద్వారా ఇతరులకు సువార్త కావాలి. క్రీస్తు సిలువ తప్ప మరొకటి హృదయ స్పందన ఏది కలిగించదని భక్తులు అన్నాడు. మరి ఆ ఉద్యమం ఆగిపోవడానికి కారణం సువార్తను వ్యాపార సరళిలోకి దిగజార్చడమే అని హిల్ గారు అన్నారు. అయితే ఉందంతా పోయినా కూడా నీవింకా ధనవంతుడివే, ఎందుకంటే బంగారం లాంటి సమయం ఇంకా మన చేతుల్లో మిగిలి ఉంది. ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ, ఎదుటివారిలో మంచినే చూసే మనసుకు ప్రశాంతత ఎక్కువ. మనసుంటే రా అనేది ప్రేమ, డబ్బులుంటే రా అనేది బంధువులు, ఏమి లేకున్నా పర్లేదు నేనున్నా అనేది దేవుని ప్రేమ.
మరి సూర్యుని వెలుతురు పగలు మాత్రమే దారి చూపుతుంది. ఆత్మవిశ్వాసము, ప్రభువులో నిలకడన ఉన్నటువంటి జ్ఞానం అన్ని వేళలా దారి చూపుతుంది. జీవితం నేర్పిన పాఠాల కంటే నమ్మిన వారు నేర్పిన పాఠాలు ఎక్కువ గుణపాఠాలు. ఆస్తులు ఎక్కువ ఉన్నవారి కంటే ఆప్తులు ఎక్కువగా ఉన్నవారే అధిక సంపన్నులు. నీకు నచ్చిన వారితో ప్రేమగా ఉండు, నీ నీవు నచ్చిన వారితో నిజాయితీగా ఉండు. Happy new year. మరి ఏ విధంగా అంటే రెండు వేల ఇరవై ఆరు జీవితం ఏమి మారదు, అదే జీవితం, అదే గమ్యం, అదే పోరాటం, అదే మనుషులు, అదే రోజులు. గోడకున్న క్యాలెండర్లు మాత్రమే మారుతుంది. మన వైఖరి, మన ఆలోచనలు అన్నీ మారకుండా ఉంటున్నాయా? ఒక్కసారి గత సంవత్సరం అంతా మరి మారదు, కానీ మన బలహీనతలు అన్నీ సరిచేసుకుంటూ మరి గుణపాఠాలు నేర్చుకుంటూ రాబో రోజుల్లో అనుభవాలుగా మార్చుకుంటూ దేవుని మీద ఆధారపడి జీవిద్దాం. మరి డబ్బిచ్చి చూడు, తీసుకున్న వాళ్ళు పువ్వులతో పూజిస్తారు. అలాగే ఇచ్చి డబ్బును అడిగి చూడు, ఉప్పెనలాగా దుమ్మెత్తి పోస్తారు. అది డబ్బు మహిమ. వేదం చదివితే ధర్మం తెలుస్తుంది, వైద్యం చదివితే రోగం, గణితం చదివితే లెక్క తెలుస్తే కాదు, ప్రభువుని తెలుసుకుంటే మనకు నిత్య జీవం ఇస్తారు ఆయన. అయితే ఎంత అధముడికి ఏ విధంగా మంచి లేనప్పుడు, మరి డబ్బు లేనప్పుడు, డబ్బు ఉండి కూడా ఏం లాభం? మంచి బుద్ధి ఉండాలి. ఎంత చదువు ఉంటే ఏం లాభం? సంస్కారం ఉండాలి. ఎంత పదవి ఉంటే ఏం లాభం? మంచితనం, మంచి పేరు ఉండాలి. ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం? నలుగురు నానేవాళ్ళు కావాలి. భక్తి గల జీవితము మనకు గౌరవాన్ని ఇస్తుందని దేవునిలోనే జీవిద్దాం. ఈ మరి మన చక్కటి బైబిల్ వాక్యాలు మనకున్నాయి. మా మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడే భారం మోసుకుని సమస్తమైన వాళ్ళ రద్దుకు రెండు నేను విశ్రాంతి కలుగ చేస్తుంది అన్నాడు. ఇక్కడ నేను సేకరించిన మాట కలుగ చేసే దేవుడు. మనకి ఆది కాండంలో కూడా వెలుగును కలుగ చేశాడు. మొదటి మాట అదే కదా. ఆ సముద్ర జలరాశులను కూడా కలుగ చేశాడు, మనిషిని పోలికగా కలుగ చేశాడు. మరి ఎన్నో ప్రశ్నలకు బైబిల్ మొదటి అధ్యాయం జవాబిచ్చింది. మన జీవితంలో కొత్త సంవత్సరంలో బాహ్యమైన మార్పు కాదు, అంతరంగికంగా మార్పు రావాలి. మరి పాము కుసుమ విడిచిపెట్టడానికట ఎంతో శ్రమ పడుద్దట. ఎంతో మరి ముళ్ళ మధ్య తలకాయ పెట్టి అది ఎంతో శ్రమపడి ఆ కుసుమ అంతా విడ విడగొట్టడానికి ఒకసారి రక్తం కూడా కారుద్దట. అది బయటకు వచ్చిన తర్వాత అది ఎంతో షైనింగ్గా ఉంటుందట. ఎంత షైనింగ్గా అందంగా ఉన్నా మనం ముద్దు పెట్టుకోలేము, ఎందుకంటే అది కాటేసే విషం ఉంటుంది కాబట్టి. కాబట్టి మనం ఎన్ని కుసుమాలు విడిచినా, ఎన్ని సంవత్సరాలు దాటినా మనలో ఉండే చేదు లేక వదులుకోలేకపోతే, బలహీనతలు మరి మరి పూర్తిగా మార్చుకోలేకపోతే మన జీవితం వ్యర్థమే. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా ఎఫెసీ నాలుగు ఇరవై రెండులో మరి పూర్వ పూర్వ జీవితము పాత స్వభావం మార్చుకోవాలి. మరి అది మోసకరమైందే కదా. హృదయ శుద్ధీకరించుకోవాలి. స్వచ్ఛమైన నీతి పరిశుద్ధత కలిగి ఉండేలాగా దేవుని పోలికగా సృజింపబడిన కొత్త స్వభావమును ధరించుకోవాలి. దేవుని పోలికగా మారాలి. ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి: జనరేషన్, రీజనరేషన్, ఆ తర్వాత డీజనరేషన్. మరి జనరేషన్ అంటే క్రియేట్ క్రియేట్ అవ్వడం, మనం సంథింగ్ యూనిక్గా. రీజనరేషన్ అంటే ఆయన పోలికగా సృష్టింపబడటం. మనం పతనమైపోవడం ఏమో డీజనరేషన్. అలా ఉండకుండా మన పురోగతి, మనం నూతన స్వభావంతో ఆయన పోలి నడుచుకుని ఆయన లక్షణాలు అలవర్చుకోవడమే ప్రభు కోరుకునే అనుభవం. కాబట్టి పాపంలో జీతం మరణం అని ఎప్పుడు గుర్తుంచుకోవాలి. మరి ఫిలిప్పీ మూడు పదమూడులో ఒకటి చేస్తున్నాను, గతం మరిచి ముందున్న వాటి కోసం చేరుటకై కృషి చేస్తున్నా అన్నాడు. యేసును గూర్చి ప్రేమ లోతు, ఎత్తు, వెడల్పు, పొడవు ఎన్ని తెలుసుకోవాలని పేతురు ఎంతో, పౌలు ఎంతో ఆశపడ్డాడు. పౌలు చక్కటి మాటలు రాశాడండి. మరి ఇంతకుముందు హానికరుడను, హింసకరుడను, ద్వేషంతో, పగతో మరి హింసించిన క్రైస్తవుల్ని గతం లేదు నాకు, కానీ నేను దేవుని ప్రేమలో మునిగిపోయానని, ఆ లోతు ఎత్తు అన్ని చూడాలని తెలుసుకుంటున్నా అని ఎన్ని విలువైన పత్రికలు రాశాడండి పౌలు గారు. ఆయన క్రీస్తు ప్రేమతో నిండిపోయాడు. దేవుని రాజ్యం భోజనం కాదు, నీతి, సమాధానం, సంతోషమే అన్నాడు. రెండో తిమోతి నాలుగు ఆరులో పరుగు పందెం ముగిసింది, చివరి రోజుల్లో చక్కటి మాట అన్నాడండి. మంచి పోరాటం పోరాడాను, నా కొరకు బహుమానం. చిన్నోడైనా మనసు విప్పి చెప్పుకున్నాడండి పౌలు మరి తిమోతితో, మంచి పోరాటం పోరాడానయ్యా, నా కొరకు బహుమానం ఉంది. మరి కొత్త సంవత్సరంలో కొత్త హృదయం, నూతన మనసు కావాలని కూడా అనేక సార్లు హెచ్చరించడం జరుగుతుంది. శాంతి దూత కాదు, శాంతి దాత మన క్రీస్తు, శాంతి ప్రదాత. ప్రతికూల పరిస్థితులు కూడా ఆనందించే విశ్వ మనసిచ్చేది విశ్వాసులకు క్రీస్తే కదా. దేవుని సమీపించినప్పుడు మనకు కలిగే లాభాలు చాలా ఉంటాయి. యెషయా ముప్పై పదిహేనులో మరలా వచ్చి ఊరకుండటం వల్ల రక్షించబడుదురు, ఊరకుండి నమ్ముకుంటం వల్ల బలం కలుగుతుంది. యేసు దగ్గర నిమ్మళత్వం ఉంది, ఆధ్యాత్మిక నెమ్మది ఉంది, ఆయన బలమిచ్చే దేవుడు. యెషయా ముప్పై మూడులో మరి ఫరో వలన అవమానం అన్నీ కలిగినప్పుడు సిగ్గు కలిగింది కానీ, ఐగుప్తులో సిగ్గుంది కానీ, మరి రండి, ఊరకుండండి, నా పట్ల విశ్వాసం వస్తే మీకు బలం వస్తుందని మరి దేవుడు ఎన్నోసార్లు హెచ్చరించాడు ఇశ్రాయేలుకి. ఇప్పుడు కూడా హెచ్చరిస్తున్నాడు. బలం ఎందుకు అవసరం? సైతాన్ని ఎదిరించడానికి బలం అవసరం. పోరాటాలు మనకు కావాలి, పోరాటాల్లో మన జయం కావాలి. ఆత్మయుద్ధంలో జయం పొందాలంటే దేవుని యొక్క ఆయుధాలు మనం ధరించాలి. సర్వాంగ కవచం ధరించుకుని సాగిపోవాలి. ఆధ్యాత్మిక బలం కావాలి. యెషయా మరి యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు. పక్షిరాజు వల్ల రెక్కలు చాచి ఎగురుతారు, అనేక పరిగెత్తారు పరిగెత్తారు అనేక పరిగెత్తారు, సమస్యకు నడిచిపోతారు. జర్మనీలో ఆలి అని ఉండేవాడట.
సుత్తక్కర్లేదంటే చేత్తో మేక్కొట్టేసేవాడు అంట గోడకి. బ్రూస్లీ అయితే వాడికి ఎంతో బలం ఉండేదట. శారీరక బలం ఉండొచ్చేమో కానీ ఆత్మ బలం మనకి ప్రభు ఇచ్చేది, అది మనకు కావాలి. అది లోకాన్ని జయించేది, అది సమాధానము బలం కలుగ చేయవాడు ప్రభువే. మరి యెషయా ముప్పై రెండు పదిహేడులో నీతి సమాధానం కలుగ చేయను, నీతి నిత్యము నిమ్మళము నిబ్బరము కలుగుతుంది. నిమ్మళము నిబ్బరము కలిగించేది దేవుని యొక్క ప్రేమ. నీతి వల్ల ధైర్యం కలుగుతుంది. మరి నీతి ఎవరిస్తారు? మరి దేవుడే మనకు నీతి ఇవ్వగలడు. రోమా ఐదు ఒకటిలో కాబట్టి విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడి క్రీస్తు ద్వారా సమాధానం కలిగి ఉందాం. నీతి వలన నమ్మ నిమ్మళము నిబ్బరము సమాధానం లభిస్తుంది, బలం లభిస్తుంది. రోమా మూడు పదకొండు నీతిమంతుడు లేడు, ఎక్కడూ లేడు. నీతి లేకపోతే గొంతుకు తెరిచిన సమాధి వలె ఉంటాం, త్రోవ తప్పిన వారే ఉంటాం. కొన్నిసార్లు అనుమానాస్పదంగా సమాధి తెరిచి పరీక్షిస్తుంటారు కదా, అదే పంచనామా నిర్వహించడానికి. అట్లాగా నాలుగుతో మాట్లాడి మోసం చేసే లోకం ఉంది. దేవుని మందిరంలో కూడా చెడు మరి మోసం చేసే మనుషులు కూడా ఉంటారు, చెడు సంకల్పంతో వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. విశ్వాసము, ప్రార్థన, నియబద్ధత, మరి కొత్త ఆరంభంలో కొత్త సంవత్సరంలో మన హృదయాలు సిద్ధపడాలి. గత సంవత్సరం తప్పులన్నీ సరిచేసుకుని నేర్చుకోవాలి మంచి చేయడానికి. దేవుడు ఏం కోరుతున్నాడు? గలతీ ఆరు పదిహేనులో కొత్త సృష్టి పొందినట్లు సమాధానము కృప కలగాలని కోరుకుంటున్నాడు. మరి ప్రపంచంలో మరి జ్యోతుల్లాగా మనకు వెలుగివ్వాలి, అదే దేవుడు కోరుతున్నాడు. ఆ వెలుగును మనం కొంచెం కింద పెట్టే రీతిగా మనం ఉండకూడదు, మనము లోకమంత్రికి వెలిగించే రీతిగా ఉండాలి. మరి రెండు వేల ఇరవై ఆరు మరి మనకి రథసారథిగా ఉండాలి. గతించిన కాలం అవమానాలన్నీ కూడా ఎక్కడ పొందామో అక్కడ ఘనపరిచే దేవుడు మనకున్నాడు, దీవిస్తాడు మిమ్మల్ని. లేవికాండం ఇరవై ఆరు తొమ్మిదిలో చక్కటి వాగ్దానం ఉంది. మిమ్మల్ని విస్తరింపచేసి మీలో నేను చేసిన నిబంధన స్థాపిస్తాను. ఈ సంవత్సరం దీవెనలతోటి ప్రార్థనతో ఆరంభ దీవెనలు పొందాలంటే ప్రార్థనతో ఆరంభిద్దాం. వాగ్దానములు అందరికీ వర్తిస్తాయి. ఇశ్రాయేలీయులకు యెహోషువ ద్వారా మరి జరగనన్నటువంటి ఎదురు చూస్తూ వాళ్ళు ఒకే మాట చెప్తారు. యెహోషువ మూడు ఐదులో మరియు యెహోషువ మీ మధ్య దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తారు కాబట్టి మీరు పరిశుద్ధపరచుకోండి, మీ యోగ్యమైన పాత్రలుగా ప్రతిష్ఠ చేసుకోండి అన్నాడు. అదే మాట మన ప్రభు మనకి ఈ రోజుల్లో అనుగ్రహి సలహా ఇస్తున్నాడు. ప్రతిష్ఠ చేసుకోవాలి, పవిత్రపరచుకోవాలి. మరి ఆ అదే అధ్యాయము యెహోషువ మూడు నాలుగులో మీరు వెళ్ళి త్రోవ ఎంతకు ముందు వెళ్ళింది చూడలేదు, మీరు వెళ్ళింది కాదు, నడిపించేది నేనే అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మనల్ని నడిపించేది ఆయనే. ఒకటో కొరింథీ ఐదు ఏడులో ఇంకొక చక్కటి అనుభవం ఉందండి. పు పులిపిండి మరి లేని వారే మీరు మంచి వాళ్ళే, కానీ పులిపిండిని చేర్చారనుకోండి అంత పులిసిపోద్ది, పాడైపోతుంది. తర్వాత కొత్త బట్టకు పాతది కలిపి కొత్త తిత్తుల్లో కొత్త ద్రాక్షారసం పాత తిత్తుల్లో వేయకూడదు, అంత పిగిలిపోద్ది. కాబట్టి కొత్త ద్రాక్షారసం కొత్త తిత్తుల్లో వేయాలి. మనకు కొత్త మనసే ఉండాలి, కొత్త తలంపులే ఉండాలి, పాత అనుభవాలన్నీ కలవకూడదు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత నెక్స్ట్ లెవెల్లో మనము ఆహ్లాదకరంగా ఆనందకరంగా క్రీస్తుతో మనం నడవాలి అంటే మన పాతవన్నీ కూడా మనం దూరపరుచుకోవాలి. ఐగుప్తు జ్ఞాపకాలు ఇశ్రాయేలుకి ఉండకుండా ఎలా హెచ్చరించారో మన మన మనకు కూడా పాత జ్ఞాపకాలు ఏమి ఉండకూడదు. గిల్గాలులో బాధ దొర్లిపోయే అనుభవాలు ఉన్నాయి కదా, జ్ఞాపకాలు దొర్లిపోయిన అనుభవాలే మనకు కూడా ఉండాలి. యెహోషువ పదకొండులో వారు తృప్తిగా తిన్నట్లు మాంసం కూర్చవలన యథార్థవంతులకు దేవుడు దీవిస్తాడు. అయితే వాళ్ళు సణుక్కుంటూనే ఉన్నారు, మాకక్కడ ఐగుప్తు బుద్ధులు పోలేదు, వాళ్ళకి పూరేళ్ళు లేవు, మాంసం లేదు అని కొనుక్కుంటూనే ఉన్నారు. అయినా దేవుడు వదిలిపెట్టాడా? పూరేళ్ళను తెప్పించాడు, వాళ్ళకి మాంసాహారం కూడా ఇప్పించాడు కదా మన్నాతో పాటుగా. కాబట్టి ప్రభు గాలి తప్పించి గాలి రప్పించి ఆ పూరేళ్లను రెండు మూరలు ఎత్తున పంపించాడు. అలా ఆజ్ఞాపించి వాళ్ళని తృప్తిపరిచాడు కదా. వారి యొక్క కోరికలు ఏది వాళ్ళు తోసిపుచ్చలేదు. వాళ్ళని అడిగినట్టు అడిగినట్టుగానే మరి అనుగ్రహించి వాళ్ళని సంతోషపెట్టాడు. మనల్ని కూడా ఎంత బలహీనమైనా మనం సరి చేసుకున్నప్పుడు మనకు మేలేంది ఇస్తాడు కాబట్టి నమ్ముకుందాం. మనలో కార్యసాధకమైన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటే ఊహించిన వాటికంటే దయచేయగలడని నమ్ముదాం. మరి ఆయన దేవుడు ఎంతో విలువైన భాగ్యం ఇచ్చాడు. ద్వితీయోపదేశక ఎనిమిది పద్దెనిమిదిలో ఏమన్నారండి? మనం సంపాదించుకునే భాగ్యం దేవుడు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, అన్ని విలువైన అవయవాలు ఇచ్చాడు, మరణం మరణం నుంచి దాటించాడు. ఇవన్నిటి బట్టి మనం మను నిన్ను కీర్తనలు ఆరు ఐదులో అన్నట్టుగా మను నిన్ను స్తుతించదు. ఇరవై ఎనభై ఎనిమిది పదకొండులో కటాక్షం ఎవరు జ్ఞాపకం చేసుకోగలరు? మరి మరి నలభై సంవత్సరాలు కనుపాపగా ఆ బిడ్డలను కాపాడుకుని కనాను తెచ్చాడు కదా. వారిలో తొట్టిల వారు ఎవరు లేరు. నూట ఐదు ముప్పై ఏడులో ఈ విధంగా తెచ్చిన వాడు మనం తేలేడా? మరి నూతన వాగ్దానాలు బైబిల్లో ఎన్నో ఉన్నాయి. ఆ నిబంధన మరి ప్రవహించే దేవుని చిత్తంలో ఉంది. నది వలె ప్రవహించే దీవెనలు మనకిస్తాడు. దేవుని పోలికగా మనం సృజించాడు. స్వరూపులోకి దేవుని సృజించి విస్తరింపచేశాడు. మరి మరి అయినప్పటికీ పశుప్రాయుడయ్యి మరి దేవునితో సంబంధం కోల్పోయాడు. మా మాకు కాదు దేవుడు, మా కాపరి కాదు అని త్రోసిపుచ్చి వ్యర్థంగా సైతాన్ని ఆశ్రయించినటువంటి ఆదాము హవ్వలను బట్టి మనం పాప పాపులంగా ఉన్నప్పుడు మళ్ళీ ఆ క్రీస్తు మన కోసం మరణం పొంది తిరిగి ఆ యొక్క సంబంధాన్ని పునరుద్ధీకరించాడు. కృపగా దేవుడు మనల్ని వదిలిపెట్టలేదు, రీయూనియన్ చేశాడు, నూతన పరిస్థితిగా నిశ్చయించుకున్నాడు. అయితే మరి లాస్ట్ ఇయర్ మనం ఎన్నో కష్టాలు అనుభవించుంటాం, ఎన్నో సంబంధాల్లో మనకు చేదు అనుభవాలు ఉండుంటాయి. కానీ పనిచేసే స్థలంలో కూడా ఉంటాయి తృణీకారాలు. అయినా అవన్నీ సరిచేసి కొత్త జీవితాన్ని మనకి కొత్త యాంగ్జైటీస్లో కొత్త అనుభవ అనుభవాలను ఇచ్చి సంతోషపెట్టే దేవుడు తృప్తి కలిగించేటువంటి సంవత్సరంగా కాగలదు. మన దృక్పథాల్లో మార్పు రావచ్చు. మనం ఏం చేయాలో ఆయన సంకల్పంలో ఎలా ఉన్నామో ఆయన మీద ఆధారపడి బ్రతికితే మనం పొందుకుంటాం. మరి అక్కడ ఇశ్రాయేలీలకి పగటి మేఘస్తంభంగా రాత్రి అగ్ని స్తంభంగా ఉన్నప్పుడు అక్కడ మరి యెషయా గ్రంథంలో కూడా కొత్త ఆకాశము కొత్త భూమిని సృజించినప్పుడు ఆయన మునుపటివి మరుగు పడుతుందని కూడా చెప్పారు అక్కడ. ఆ రకంగా మరి కొత్త కొత్త యాంగ్జైటీస్ ఉంటాయి కొత్త సంబంధాల్లో. అయినప్పటికీ ఎఫెసీ నాలుగు ఇరవై రెండులో మరి కావున ప్రవర్తన విషయంలో అయితే మోసకరమైన దురాశ వల్ల చెడిపో మీ ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై మరి యథార్థమైన భక్తి గలవారుగా దేవుని పోలికగా సృజింపబడిన వారిగా నవీన స్వభావం ధరించుకునే అవసరత మనకున్నది. చిత్తవృద్ధి యందు నూతన పరచబడాలి మనం ఈ సంవత్సరం. మరి మరి న్యాయంగా నడుచుకోవాలి. మీకు ఓ మనుషుడా నీకేం ఏం చేయాలి, నేనేమన్నా విస్తారమైన మరి అంటే తైలం కావాలి అడిగానా, మొదటి బిడ్డను అడిగానా, నేనేది ఆశించలేదు. న్యాయంగా నడుచుకోవాలి, కనుక ప్రేమించడం కోరుకున్నా అన్నాడు కదా దేవుడు. Obedient leads to reunion, renewal spirit. కాబట్టి మన విధేయతతో మనం పునరుద్ధీకరించబడిన మనసులతో ప్రభుని చేరదాం, కొత్త జీవితంకు వెళదాం. సాటి మనిషిని మనిషిగా చూడవలసిన అనుభవంలో మరి న్యూ ట్రూ హ్యుమానిటీ చూపిద్దాం. క్రీస్తు రాజ్యాన్ని మనం ఐక్యపరచడం ద్వారా స్థాపిద్దాం. ఈ రకంగా మన ప్రేమానురాగాలు కనపరిచే పరిచర్యలో సంఘం కట్టారు గత రోజుల్లో మిషనరీస్. మన జీవితాల్లో కొత్త నిబంధన తీసుకొచ్చారు. స్త్రీ పురుష భేదం లేకుండా కులాలు మతాలు అడ్డుగోడలు పడగొట్టారు. తర్వాత మరి బల్లానుభవం కూడా ఒకటో కొరింథీ పన్నెండు పదమూడు కొత్త నిబంధన ఇచ్చాడు అక్కడ. నా శరీరము నా రక్తము తాగాలని ఎంతో చక్కగా మరి సు గతంలోనైతే సంహారదూత మరి రక్తం మార్కు ద్వారా రక్షించబడిన అనుభవాలు మనకుంటే, ఇప్పుడు క్రీస్తు రక్తం ద్వారా సంబంధం ద్వారా నా శరీరము నా రక్తం అని ఆ నిబంధన ద్వారా మన ప్రభురాత్రి భోజనం ద్వారా మళ్ళీ అది జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాం. ఎఫెసీ ఒకటి పదిలో దేవుని విశ్వ ప్రణాళిక సారా మరి సారాంశంగా చూసుకుంటూ సమస్తము క్రీస్తునందు ఏకంగా సమకూర్చిన అనుభవాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. వీటి ద్వారా సమాజం ద్వారా నూతన కార్యాలు చేయగలం. దానియేలులో కూడా మరి నిజంగానే బెర్లకు విరగబడిన వారంగా మరి ఆక్రందన స్తుతి వస్త్రము ఇవ్వాలని దేవుని మనం కోరుకుంటాడు. మరి విశ్వ మానవ ప్రణాళిక ఎంతో గొప్పది. నూతనమైన మానవుడు, ఆయన పోలిన మానవులు. మనం రెండు వేల ఇరవై ఆరులో మంచి మనసాక్షితో మానవత్వంతో బ్రతుకుదాం. ఇతరులను పేదలను ఆదరిద్దాం. మరి నలిగిన వారిని దృఢపరుద్దాం. మిషనరీ సేవలను జ్ఞాపకం చేసుకుందాం. ఆ రోజుల్లో మిషనరీస్ స్త్రీ విద్య, చదువు, స్త్రీలకు పై వస్త్రము, మరి అన్నీ ఎన్నో రిఫర్మేషన్స్ తెచ్చారు. మనం కూడా ఈ తరంలో మరి ఎన్నో మనం తోచిన రీతిగా అన్యాయం సహిస్తూ మరి ప్రభు కోరుకున్నట్టుగా మనం పనిచేయడానికి, ఒక మిషనరీ లాగా సేవ చేయడానికి మనం సిద్ధపడదాం. వ్యాపారాలు నమ్మకంగా చేద్దాం, నీతి కలిగి బతుకుదాం. మరి ఏమి విత్తుతాం అదే కోస్తామని గుర్తు గ్రహించుదాం. దుర్నీతి, అవినీతి, స్వనీతి కొట్టివేసి మరి మంచి నీతిని నిలుపుకుందాం. మనం విశ్వాసి నీతితో బతకటం నేర్చుకోవాలి. మరి నీతిమంతులు సూర్యుని వలె ప్రకాశిస్తారు. నీతితో నింపబడితే ఆత్మతో నింపబడతాం. యెహోవా నాకు వెలుగై రక్షణ అయి ఉన్నాడని చెప్పుకుందాం. ఆయన భయపడిన అవసరం లేదు. భయం వస్తుందేమోనే భయం పడుతూ ఉంటాం. కవిత్వం రాసే వాళ్ళకు కూడా భయపడిపోతాం. కాబట్టి అన్ని భయాలు వదిలి పలు భయములు బలముకు చుట్టుకున్నప్పుడు అభయం ఇచ్చాడు. విడువని ఎడబాయని వాగ్దానం నమ్ముకుందాం. యశ్ యెషయా ముప్పై మూడు ఆరులో నీ కాలం నియమించబడ్డాయి, స్థిరంగా ఉండి బుద్ధి జ్ఞానముల సంపద కలుగు చేస్తానని వాగ్దానం ఇచ్చాడు కనుక యెషయా ముప్పై మూడు ఆరులో బుద్ధి జ్ఞానముల సంపద వివేకం మనకు కావాలి. యెహోవా అందులో భయం ఐశ్వర్యం ఇస్తుంది. ఇవన్నీ మనకి ఇచ్చే దేవుడు కనుక మనం నీతి ఇస్తాడు, బలం ఇస్తాడు, మరి ఐశ్వర్యం ఇస్తాడు, మరి మనకి చక్కగా నడిపిస్తాడు. కాబట్టి భక్తి గల జీవితాన్ని అంచెలంచెలుగా మనం మరి రీఫైన్ అవుతూ, మరి యాకోబు ఏమన్నాడు? చేతి కర్రతో యోర్దాను దాటాను, ఇప్పుడు రెండు గుంపులైనా దీవించబడ్డానని చెప్పుకున్నాడు. అదే రీతిగా దేవుని దగ్గర పెనుగులాడి ప్రార్థించి దీవెనలు పొంది మరి ఇంతగా దీవించబడ్డామో, మరి నూట మూడో కీర్తనలో లాగా నా ప్రాణమయ మనసును సంతించాలి, ఆయన చేసిన ఉపకారం దేన్ని మరువద్దు. సంకటంలో కుదిర్చేవాడు, ఆ రోగాలు బాగు చేసేవాడు, మరి గోతులోని సమాధి నుంచి మరణం నుంచి తప్పించే దేవుడు అని మనం తలపోసుకుందాం. మరి దావీదుతో సహా ఆయన ధ్యానాన్ని మనం చేద్దాం. ఆయన మందిరం ప్రేమించినట్టు ప్రేమిద్దాం. యాకోబు ప్రార్థించాడు, మరి మరి దానియేలు ప్రార్థించాడు, మరి దావీదు ప్రార్థించాడు, సన్నిధి కోరుకున్నాడు. బుద్ధి జ్ఞానములు కలిగి కంచరగాడిలాగా ఉండకుండా మనం అలా ఉండాలి. చిన్నప్పుడు జీవిత చరిత్రలో అన్నామణ జీవిత చరిత్ర చదువు రాదు, కానీ తన యజమాని ద్వారా చదువు నేర్చుకుని జ్ఞానం పొంది గొప్ప విశ్వాసిగా అనేకులకు ఉపకారిగా ఉంది. మోకాళ్ళ ప్రార్థన వల్ల, మామ ప్రార్థన వల్ల నేను విజయం పొందాను, సేవకుడయ్యానని ఎంతో మంది సాక్ష్యం ఇస్తూ ఉంటారు. మన బిడ్డలకు మనం అటువంటి సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతున్నామా? ఐగుప్తును వదిలిన తర్వాత కూడా ఆ ఆ అనుభవాలతో ఉన్నామా? ఒక్కసారి దాన్ని విడు విడుదల తీసుకొని ప్రభు వైపు చూద్దాం. ఈ రకంగా ధైర్యం తెచ్చుకొని నిబ్బళంగా నిబ్బరం నిబ్బరం తెలిసి నిమ్మళంగా జీవిద్దాం. ఐశ్వర్యం కలుగుతుందని నమ్ముదాం. విశ్రాంతి కలుగుతుంది, సమృద్ధిగా ఆధ్యాత్మిక బలం కలుగుతుంది. కొత్త సంవత్సరంలో దీవెనలు సమృద్ధిగా ఉంటాయి. వ్యక్తిగతంగా మనం మంచి జీవితం జీవించడానికి ఆయన స్వరూపంలోకి మరి నూతన స్వభావంతో, నూతన ఆశయాలతో, నూతన నిర్ణయాలతో జీవిద్దాం. అట్టి కృప ప్రభు మనకు అందరికీ కూడా నూతన సంవత్సరంలో అనుగ్రహించుగాక. Happy new year to you all. Thank you.